హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to ManamTV. మీర్పేటలో జరిగిన సంఘటన, గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కల్లో ఉడకబెట్టి మరి చంపిన ఘటన అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా భయాందోళన గురి చేస్తుంది. మరి ఇదే నిజమైతే, ఇదే హత్య నిరూపించబడితే ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ అడ్వకేట్ అరుణ్ గారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అరుణ్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మనం చూస్తున్నాము గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యని అనుమానం కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, ఇంకా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూనే ఉందని చెప్పుకోవాలి. సో మరి దీనికి సంబంధించి అసలు ఆ హత్య ఎందుకు చేశాడు, చేసినప్పటికీ ఇదే హత్య ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ముక్కలు ముక్కలుగా నరికేసి ఇలా పొడి చేసి మరి ఇలా జరిగింది అంటూ కూడా మనకి ఎన్నో వాక్యాలు ఎన్నో కనిపిస్తున్నాయి, మనం చూస్తున్నాము సోషల్ మీడియాలో కూడా. సో ఇదే నిజమైతే, ఒకవేళ ఇదే హత్య అతను చేసినట్టు నిరూపించబడితే ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉంటాయి?
సెక్షన్ 302 ఐపీసీ ప్రకారం డెత్ పెనాల్టీ ఉంది. మరణశిక్ష విధించే అవకాశాలు ఉన్నాయి. ఇందులో స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఇది డెత్ పెనాల్టీ, అంటే మరణశిక్ష విధించాల్సిన కేసు. తాను చట్టంలోని లూప్ హోల్స్‌ని వాడుకోవాలని అనుకోవడం చాలా దారుణమైన విషయం. తనతో సహజీవనం చేసిన భార్యను నరికి ముక్కలు చేయడమే కాకుండా సాక్ష్యాధారాలు లేకుండా వాటిని ముక్కలు ముక్కల కింద చేసి ఆమె శరీరాన్ని కుక్కర్‌లో ఉడికించి తర్వాత పొడి చేసి చెరువులో కలపడం, ఇవన్నీ కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంది. అందుకే నిన్న పోలీస్ వాళ్ళు అసలు మేము కన్క్లూజన్‌కే రాలేదని చెప్పడం జరిగింది. అంటే ఇన్వెస్టిగేషన్ ఏమైనా ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో మీడియా కథనాలకు వాళ్ళు కొద్దిగా వెనక్కి వెనక్కి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కాకపోతే క్లారిటీ ఉంది. ఆ బిల్డింగ్‌లో ఎవరు లేకపోవడం, సంక్రాంతి సెలవులను ఉపయోగించుకోవడం, తర్వాత ఇంట్లోకి వచ్చిన పిల్లలు బ్యాడ్ స్మెల్ వస్తుందని చెప్పడం, ఇంకా ఈరోజు కొంచెం అల్ట్రా మోడర్న్ టెక్నిక్లు ఉపయోగించి చనిపోయిన వ్యక్తికి సంబంధించిన వెంట్రుకలు కానీ మాంసపు ట్రేసెస్ కానీ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి వెరిఫై చేస్తూ, ఇంకా అల్ట్రా మోడర్న్ టెక్నిక్లను ఉపయోగించి డిఎన్ఏ టెస్టులు చేస్తూ చనిపోయిన ఆయన భార్య తల్లిదండ్రుల డిఎన్ఏను తర్వాత పిల్లల డిఎన్ఏలతో పోల్చి సైంటిఫిక్గా ఇది మర్డర్ అని చెప్పి నిరూపించే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ముద్దాయి తను అతి ఉత్సాహం చూపించి వేరే అంటే ఈ కేసు నుంచి బయటపడాలని అనుకుంటున్నా అతి ఉత్సాహమే తప్ప అందులో తను బయటపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా లేవు.
మరి చాలా కనిపిస్తుంది కూడా ఇక్కడ పగడ్బందీగా కూడా ఎక్కడ ఆధారాలు దొరకకుండా మరి జాగ్రత్త పడుతున్నట్టుగా, అంటే పడినట్టుగా అయితే గురుమూర్తి చేసిన పనులు అయితే మనకు కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్గా ఇక్కడ మెయిన్ ఉద్దేశం స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్, అంటే తుడిచిపెట్టగలుగుతాను సాక్ష్యాధారాలను అనే ధైర్యం ఇంకొకటి, అబ్దుల్ గాడు బెంగళూరులో చంపి తన ప్రియురాల్ని ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన సంఘటన దీనికి స్ఫూర్తిగా చూడాల్సి వస్తుంది. వాడు దొరికిండు కదా, వాడు దొరకకుండా నేను తప్పించుకోవాలన్న ఉద్దేశంతో మాంసం ముక్కలను ఫ్రిడ్జ్లో ఉడికించడం. ఎందుకంటే హ్యూమన్ బాడీ అనేది 24 గంటల తర్వాత విపరీతమైన దుర్గంధాన్ని ఇస్తుంది. ఆ దుర్గంధం ఎవరికి రా ఉద్దేశంతో మరి దాన్ని బాయిల్ చేసినట్టు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కొద్ది మొత్తంలో దొరికినా కానీ శరీర అవశేషాలు, వెంట్రుకలు కావచ్చు, తర్వాత ఏదైనా టిష్యూస్ కావచ్చు, శరీరానికి సంబంధించిన మజల్స్ కానీ టిష్యూస్ కానీ ఏది దొరికినా కానీ అందులో డిఎన్ఏ మ్యాచ్ అయితే అమ్మాయి కూడా, తన వైఫ్ కూడా కనిపించకుండా పోయింది కాబట్టి బాధ్యత కస్టోడియన్గా భర్తకే ఉంటుంది. భర్త ఫిర్యాదు చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఒకవేళ మర్డర్ చేస్తే వేరే వాళ్ళు మర్డర్ చేసినా కానీ భర్త కదా ముందు చెప్పాల్సింది, మిస్ అయినట్టు చెప్పకపోవడం, ఇవన్నిటిని క్రోడీకరిస్తే he cannot escape from the case, he cannot escape the clutches, he cannot escape the hang. ఉరిశిక్ష నుంచి తప్పించుకోలేడని మాత్రం చెప్పగలుగుతా. ఇంకొకటి, ఇందులో నిర్భయ చట్టాన్ని చేర్చి ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి ఈ కేసును పంపిస్తే 6 నెలల్లోనే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. 3 నుంచి 4 నెలల్లో కూడా ఈ శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిర్భయ చట్టాన్ని కూడా దీంట్లో ప్రయోగిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది ఏదైతే ముక్కలు ముక్కలుగా నరికినప్పటికీ కూడా ఆధారాలు దొరికే ఛాన్సెస్ ఎక్కడ మనకి పట్టుబడొచ్చు అంటారు?
ఈ బ్లూ లైట్ టెక్నిక్తో ఉపయోగిస్తున్నారు ఇప్పుడు. అంటే హ్యూమన్ బాడీ ట్రేసెస్కి సంబంధించిన అందరూ కంటికి కనిపించని వెంట్రుకలు కావచ్చు, టిష్యూస్ కావచ్చు, బ్లడ్ స్ట్రెయిన్స్ కావచ్చు, దాని ఆధారంగా తీసుకోవచ్చు. ఇప్పుడు జరిగింది అదే, అవన్నీ కూడా ట్రేస్ అయినట్టు కనిపిస్తుంది. వాటి డిఎన్ఏను ఆమె కడుపులో పుట్టిన పిల్లల డిఎన్ఏతో మ్యాచ్ చేయడం, తర్వాత ఆమె ఎవరి కడుపులో అయితే పుట్టిందో ఆ తల్లిదండ్రుల డిఎన్ఏతో మ్యాచ్ చేసినప్పుడు ఆ అవశేషాలు, శరీర అవశేషాలు ఆ అమ్మాయివే అన్నట్టు, చనిపోయిన వ్యక్తివే అని తేలితే ఖచ్చితంగా it amounts to murder, murder with screening of evidence. చాలా పకడ్బందీ సాక్ష్యాధారాలు తయారవుతాయి.
అంటే ఇదంతా పొడి చేసిన తర్వాత కూడా మన ఈ టెస్టులకి సంబంధించి మనకి ఆ రిపోర్ట్ వస్తుంది అనుకోవచ్చా?
అంటే కొంచెం అతి ఉత్సాహం ప్రదర్శించి ఎముకలను అక్కడ కాల్చినట్టు, పొయ్యి చుట్టూ, పొయ్యి దగ్గర కాల్చినట్టు, వెంట్రుకలు ఉడకవు కదా, వెంట్రుకలు ఉడికే సమస్య లేదు కాబట్టి వెంట్రుకలు దొరికినా కానీ, తల వెంట్రుకలు కానీ, ఇంకా శరీరం మీద ఉండే వేరే అవశేషాలు కావచ్చు, బ్లడ్ స్టెయిన్స్లో ఉండే డిఎన్ఏను, అంటే దాంట్లో కొన్ని కెమికల్స్ వేసి కనిపించకుండా పోయిన బ్లడ్ స్టెయిన్స్ నుంచి కూడా డిఎన్ఏను ఎక్స్ట్రాక్ట్ చేసే, అది మైక్రోస్కోపిక్ స్ట్రక్చర్స్ డిఎన్ఏ అవి. అంటే మన కంటికి కనిపించకున్నా కానీ ఆ బ్లడ్ స్టెయిన్స్లో ఉండే అవకాశాలు ఉంటాయి. వాటిని ట్రాక్ చేసి, ట్రేస్ చేసి చార్జ్ షీట్ ఫైల్ చేయొచ్చు. There is a possibility for hanging. ఉరి శిక్షకు సరైన కేసు ఇది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ హత్య కేసులో ఎలాంటి శిక్షలు, అంటే ఇప్పుడు ఉరి శిక్ష కాకుండా ఇప్పుడు ఆధారాలు దొరికేంత వరకు కూడా ఇప్పుడు మిస్సింగ్ అనే పోలీసులు కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మిస్సింగ్ అయితే, అంటే ఇప్పుడు ఆధారాలు సేకరించిన తర్వాత కూడా మనకి హత్య అని నిరూపించిన తర్వాత అయితే ఉరి శిక్ష అనేది మనకి తెలుస్తుంది. ఒకవేళ ఆధారాలు దొరక్కపోయినప్పటికీ మిస్సింగ్ అనే కేసులో అతన్ని ఎలా శిక్షించవచ్చు అంటారు? ఎలాంటి ఆధారాలతో అతన్ని పట్టుకోవచ్చు అంటారు?
ఇది మిస్సింగ్ కానే కాదు. ఖచ్చితంగా మిస్సింగ్ కేస్ కాదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళిన వీడియోలు దొరికితే బయటికొచ్చిన ఆధారాలు కూడా ఉండాలి కదా! బయటికి రానంటే అది మిస్సింగ్ కేస్ కానే కాదు. అది మర్డర్ కేస్ కింద వస్తది కాబట్టి మిస్సింగ్ ఆపర్చునిటీ లేనే లేదు ఇందులో. ఎక్కడికి వెళ్ళినా సరే సెల్ ఫోన్‌లయితే ఉంటాయి కదా! ఇప్పుడు స్త్రీలు కూడా మెయింటైన్ చేస్తున్నారు.
అవును.
ఆ టవర్, సెల్ ఫోన్ టవర్ల ఆధారంగా ట్రాక్ చేసే అవకాశాలుంటాయి. ఆమె వెళ్ళలేదు కాబట్టి ఆ ఆధారాలు రాలేదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిన వెంటనే తాను ఫిర్యాదు చేయడం ఇవన్నీ కూడా కుట్ర కోణం తేలుస్తున్నాయి.
మనకి ఎక్కడ చూసినా సీసీ ఫుటేజ్, అది సీసీ ఫుటేజ్ లో కూడా ఎక్కడ బయటికి వెళ్ళినట్టు కనిపించలేదు. ఇన్ the same way మనకి ఫోన్ లొకేషన్ చూసుకుంటే కూడా అతను ఇంట్లోనే ఉన్నట్టుగా కూడా లొకేషన్ చూపించిందని చెప్పారు.
ఎగ్జాక్ట్‌లీ. అదే టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా ఇవన్నీ చూసిన తర్వాత మిస్సింగ్ కేస్ కాదు. ఒకవేళ మిస్సింగ్ అయితే being a husband within 24 hours or 48 hours, 72 hours తర్వాత కనీసం ఫిర్యాదు చేయాలి కదా! మిస్ అయింది అని. అట్లాంటి ఫిర్యాదు కూడా ఏమి చేయలేదు. అంటే అతి ఉత్సాహం అన్నమాట. నేను కేసులోంచి బయటపడగలుగుతాను. ఈ శరీర అవయవాలను నేను మాయం చేయగలుగుతాను, కరిగించగలుగుతాను అని చెప్పి అతి ఉత్సాహానికి పోయి బొక్క బోర్లా పడ్డట్టు కనబడుతుంది.
ఓకే, thank you Arun గారు. సో చూసారు కదా, ఆ గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యని ఇలా చంపడం ఆధారాలు లేకుండా కూడా ఒక పోలీసులకి చాలా ఒక టాస్క్ లా మారిందని చెప్పుకోవాలి.
నమస్తే.